ఎట్టకేలకు ఏపీలో డిఎస్సి టెట్ అభ్యర్థులకు ఊహించని శుభవార్త. సంచలన తీర్పు విడుదల చేసిన A P high court. A P high court డిఎస్సిని నెల రోజుల పాటు వాయిదా వేసింది. నాలుగు రోజులు నాలుగు వారాల పాటు వాయిదా వేయాలంటూ సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఏదైతే ఏపీలో ఉన్న అభ్యర్థులందరూ కూడా ఎంతో ఎంతో వాయిదా వేయాలి వాయిదా వేయాలంటూ వచ్చారో వారందరికీ కూడా బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. So A P TET T R T schedule మార్చండి హైకోర్టు. ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న టెట్ టీఆర్టీ పరీక్షల షెడ్యూల్ను మార్చాలని హైకోర్టు ఆదేశించింది. పరీక్షల మధ్య నాలుగు వారాల సమయం ఉండాలని చెప్పేసి సూచించింది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టెట్ పరీక్షలు పూర్తయిన దగ్గర నుంచి డిఎస్సి పరీక్షలు పూర్తి అవ్వంటే స్టార్ట్ చేయడానికి మధ్య నెల రోజులు వ్యవధి అయితే ఉండాలన్నమాట. సో మనకి టెట్ పరీక్షలు ఎప్పుడైతే పూర్తి అవుతుందో అక్కడి నుంచి మళ్ళీ నెల రోజుల వరకు కూడా పరీక్షలు అయితే పెట్టడానికి అయితే లేదు. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి దాదాపు మరొక మూడు వారాల అయితే టైం అయితే ఎక్స్ట్రా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అఫీషియల్ న్యూస్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.